హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అండి. ఇప్పుడు మనం పులిగడ్డ ఆక్వా డేట్ దగ్గర ఉన్నాము. మనం పెద్ద బ్రిడ్జ్ మీద నుంచి చూస్తున్నామండి. ఇప్పుడు మీకు నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, వరద కనుక ఎక్కువ వస్తే చిన్న బ్రిడ్జ్ మొత్తం మునిగిపోతుందని. ఈరోజు బ్రిడ్జ్ సగం పైగా మునిగిపోయింది చూసారా. ఇంకా కనుక వరద బాగా వచ్చిందనుకోండి, బ్రిడ్జ్ అసలు అసలు ఏం కనిపించదండి, కంప్లీట్గా మునిగిపోతుంది. మనకి వాటర్ అనేది ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్ నుంచి వస్తాయండి ఫుల్గా. ఇప్పుడు వరద బాగా ఉంది కదండి, ప్రస్తుతం పైనుంచి వర్షాలు బాగా కురుస్తున్నాయి కదా, అందుకని వాటర్ మనకి బాగా వదిలేశారు. ఇప్పుడైతే మనకి రెండో ప్రమాద హెచ్చరిక జరుగుతుందండి. అంటే అందుకని అసలు వాటర్ అనేది బాగా వచ్చేసాయి. ఇప్పుడు ఇక్కడే కాదండి, మనం ఎక్కడ చూసినా కూడా అంతా వాటర్ వదిలేశారు. ఎందుకంటే పైన వర్షాలు బాగా పడుతున్నాయి అసలు. పైన పక్షులు చూసారా, భలే ఉంది చూసారా వ్యూ అసలు. ఇట్లానే కనుక ఇంకొంచెం బాగా వాటర్ వస్తే కనుక అసలు మీకు కనిపిస్తున్న కొంచెం బ్రిడ్జ్ కూడా కనిపించదండి అసలు. చాలా ప్రతి సంవత్సరం అలా వస్తుంది కానీ ఈసారి చాలా ఎక్కువ వరద వచ్చిందండి మాకైతే. ప్రస్ అప్పుడప్పుడు వస్తుంది వర్షాకాలంలో, కానీ ఈసారి ఎక్కువ సార్లు పైకి కిందకి వాటర్ రేజ్ అవుతూ వచ్చాయండి. నాకు తెలిసి ఈ ఇయరే కొంచెం వరదలు బాగా వచ్చాయి లాస్ట్ ఇయర్ కన్నా. ఇందాక మనం పెద్ద బ్రిడ్జ్ మీద నుండి చూసాం కదండి, ఇప్పుడైతే మనం చిన్న బ్రిడ్జ్ పక్క నుంచి చూస్తున్నాము. ఇది చిన్న బ్రిడ్జ్ అండి. మీరు పెద్ద బ్రిడ్జ్ మీద నుంచి చూసింది ఈ చిన్న బ్రిడ్జ్నే. మనం చాలామంది వస్తున్నారు చూసారా వరదని చూడడానికి. ఈ ఈ ఈ కొంచెం కూడా కనిపించదండి. ఇంకా కనుక వరద వస్తే ఈ మనం ఈ మనం ఇక్కడ నుంచునే స్పేస్ కూడా ఉండదు, అది కూడా కంప్లీట్గా మునిగిపోతుంది. ఆ రోడ్డు కనిపిస్తుంది చూసారా మన పక్క నుండి, ఆ రోడ్డు కూడా కనపడదండి అసలు, అది కూడా మునిగిపోతుంది ఇంకో ఇంకా వరద వస్తే. చెత్త చూసారా వరదలో చాలా కొట్టుకుని వచ్చింది. ఇక్కడ బ్లాక్ అయిపోయింది ఈ డస్ట్ మొత్తం ఇది. ఇప్పుడు మనకి చిన్న బ్రిడ్జ్ పక్కన చిన్న కాలువ ఉంటుందండి. ఆ కాలువలో వాటర్ ఏంటంటే వ్యవసాయానికి రైతులు వాడుకుంటారండి. ఇప్పుడు చూస్తున్నారా, చిన్న చిన్న కాలువ ఉంటుంది, ఆ బ్లాక్స్ కింద ఇంకొక కాలువ ఉంటుంది అనమాట. ఆ వాటర్ అనేవి మనకి రైతులు వాడుకుంటారు. ఇప్పుడు వాటర్ ఫుల్గా ఉన్నాయి కదండి, లంక ప్రాంత ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండండి. చూసారండి, ఈ వాటర్ సైడ్కి వెళ్తున్నాయి చూసారా, ఆ సైడ్కి వెళ్ళే వాటర్ వ్యవసాయానికి వాడుకుంటారు. మీరందరూ సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నానండి. బాయ్.